శోభన్ బాబు చిత్రమాలికలో భాగంగా గత 28 సంచికల్లో శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి వివరంగా తెలుసుకున్నాం కదా. ఇక నుంచి శోభన్ బాబుతో నటించిన ప్రముఖ హీరోయిన్ల గురించి, ఆయా చిత్రాల గురించి తెలుసుకుందాం. శోభన్ బాబు తన సినీ నట జీవితంలో పలువురు కథానాయకులతో కలిసి నటించారు. ప్రముఖ నటీమణులు వాణిశ్రీ, శ్రీదేవిలతో కలిసి శోభన్ బాబు వెండితెరను పంచుకుని విజయవంతమైన కొన్ని చిత్ర విశేషాలను ఈ 29వ ఎపిసోడ్లో ప్రస్తావించుకుందాం. శోభన్ బాబు వాణిశ్రీ జంట తెలుగు చిత్రసీమలో బహుళ ప్రేక్షకాదరణ పొందిన జంటల్లో ఒకటిగా నిలిచింది. వీరిద్దరూ కలిసి సుమారు 30కి పైగా చిత్రాల్లో నటించారు. వాణిశ్రీతో శోభన్ బాబు కాంబినేషన్ 1965 సంవత్సరంలో ప్రమీలార్జునీయం చిత్రంతో ప్రారంభమైందని చెప్పవచ్చు. ఎస్ఆర్ మూవీస్ బ్యానరుపై కె ఆదిబాబు, కె నాగుమణి నిర్మించిన ఈ చిత్రానికి ఎం మల్లికార్జునరావు దర్శకత్వం వహించారు. ఆ తరువాత వరుసగా 1967లో కె హేమాంబరధరరావు దర్శకత్వంలో ఆడబడుచు, 1968లో కెఎస్ ప్రకాశరావు దర్శకత్వంలో భార్యా చిత్రాల్లో శోభన్ బాబు, వాణిశ్రీ కలిసి నటించారు. 1968లో కెబి తిలక్ దర్శకత్వంలో విడుదలైన పంతాలు పట్టింపులు చిత్రంలో నాట్యం పట్ల మక్కువగల మురళి పాత్రలో శోభన్ బాబు నటించగా, రోడ్లపై నృత్యాలు చేసే జిమ్మీ పాత్రలో వాణిశ్రీ నటించి మెప్పించారు. వాణిశ్రీతో పాటు గీతాంజలి కూడా ఈ చిత్రంలో ఒక ముఖ్య పాత్ర పోషించడం విశేషం. గీతాంజలి, వాణిశ్రీలను నృత్య కళాకారులుగా తీర్చిదిద్దే సన్నివేశంలో ఈ ముగ్గురి నటన ప్రేక్షకాదరణ పొందాయి. 1969లో బిఎన్ రెడ్డి దర్శకత్వంలో విడుదలైన బంగారు పంజరం సినిమాలో శోభన్ బాబు వేణు పాత్రలో నటించగా, పల్లెటూరి అమ్మాయి నీల పాత్రలో వాణిశ్రీ పూర్తి హీరో హీరోయిన్లుగా నటించి ప్రేక్షకుల మన్ననలను పొందారు. ఇక 1970 దశకంలో శోభన్ బాబు, వాణిశ్రీ నటించిన మూగప్రేమ, ఇద్దరమ్మాయిలు చిత్రాలు సూపర్ హిట్ అయ్యాయి. పుట్టన్న దర్శకత్వంలో ఇద్దరమ్మాయిలు చిత్రంలో వాణిశ్రీ ద్విపాత్రాభినయంతో శోభన్ బాబు సరసన నటించి రాణించారు. వీరిద్దరి కాంబినేషన్ ఆ కాలంలో ప్రేక్షకులను విశేషంగా మెప్పించింది. అదే సమయంలో వాణిశ్రీ శోభన్ బాబుతో కలిసి జగజ్జట్టీలు, దెబ్బకుఠ దొంగల ముఠ మొదలైన చిత్రాల్లో నటించారు. కాగా కెవి నందన్రావు దర్శకత్వంలో విడుదలైన జగజ్జట్టీలు చిత్రం యాక్షన్ రొమాంటిక్ ఎంటర్టైనర్గాను, శోభన్ బాబు వాణిశ్రీ నటన క్షణక్షణం ఉత్కంఠభరితంగానూ సాగింది.
1971లో శోభన్ బాబు, వాణిశ్రీ కలిసి నటించిన చిత్రాలన్నీ కూడా హిట్ అయ్యాయి. వాటిలో ముఖ్యంగా గిడుతూరి సూర్యం దర్శకత్వంలో విడుదలైన కథానాయకురాలు సినిమాలో వాణిశ్రీ పాత్ర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. కార్మికుల హక్కుల కోసం ప్రాణాలను సైతం లెక్క చేయని హీరోయిన్గా వాణిశ్రీ నటన అద్భుతం. హీరోయిన్ పోరాటానికి అండగా నిలిచిన హీరోగా శోభన్ బాబు తన పాత్రలో రాణించారు. ఈ చిత్రంలో హీరోగా స్థిరపడుతున్న రోజుల్లో హీరోయిన్ ఓరియంటెడ్ టైటిల్తో ఉన్న ఈ సినిమాలో శోభన్ బాబు నటించడానికి ఒప్పుకోవడం ఆ రోజుల్లో ఒక విశేషంగా ప్రేక్షకులు చెప్పుకున్నారు. అంతేకాక శోభన్ బాబు వాణిశ్రీలపై చిత్రీకరించిన తనువా హరిచందనమే అంటూ బాలసుబ్రహ్మణ్యం, సుశీల పాడిన యుగళగీతం బాగా హిట్ అయింది. ఇదే సంవత్సరం కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన చిన్ననాటి స్నేహితులు చిత్రంలో కూడా శోభన్ బాబు, వాణిశ్రీ జంట నటన అందరినీ ఆకట్టుకుంది. ముఖ్యంగా ఈ చిత్రంలో శోభన్ బాబు, వాణిశ్రీలపై చిత్రీకరించిన అడగాలని ఉంది ఒకటి అడగాలని ఉంది అనే పాట మహిళా ప్రేక్షకులను అలరించింది. ఇక అదే సంవత్సరంలో శోభన్ బాబు, వాణిశ్రీ జంటగా నటించిన చిత్రాల్లో ప్రముఖంగా చెప్పుకోదగ్గ చిత్రం చెల్లెలి కాపురం. కె విశ్వనాథ్ దర్శకత్వంలో రిలీజైన ఈ చిత్రం శోభన్ బాబుకు వాణిశ్రీకి కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ చిత్రంలో శోభన్ బాబు, వాణిశ్రీలపై చిత్రీకరించిన చరణ కింకిణులు గల్లు గల్లు మన అంటూ సి నారాయణ రెడ్డి రచించిన పాట సంగీతాభిమానులను ఆకట్టుకోవడంతో పాటు గాయకునిగా బాలసుబ్రహ్మణ్యానికి కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఇదే సంవత్సరంలో శోభన్ బాబు, వాణిశ్రీ నటించిన జగజ్జంత్రీలు కూడా మంచి పేరు తెచ్చుకుంది. ఇక 1972, 73 సంవత్సరాల్లో శోభన్ బాబు, వాణిశ్రీ కలిసి నటించిన అమ్మమాట, మైనర్ బాబు, జీవన తరంగాలు, గంగామంగా చిత్రాలు కూడా ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్నాయి. వి రామచంద్రరావు దర్శకత్వంలో విడుదలైన అమ్మమాట చిత్రంలో శోభన్ బాబు, వాణిశ్రీలపై చిత్రీకరించిన ఎప్పుడూ మీ పాఠాలంటే ఎలాగండి సార్ అంటూ సాగిన పి సుశీల పాడిన గీతం ఆ కాలంలో బాగా హిట్ అయింది. తాతినేని ప్రకాశరావు దర్శకత్వంలో 1973లో విడుదలైన మైనర్ బాబు చిత్రంలో శోభన్ బాబు, వాణిశ్రీ జంటపై చిత్రీకరించిన టి చలపతిరావు సంగీతాన్ని అందించిన కారున్న మైనరు కాలం మారింది మైనరు అనే పాట బాగా పాపులర్ అయింది. ఇక జీవన తరంగాలు విషయానికి వస్తే ఈ సినిమా తాతినేని ప్రకాశరావు దర్శకత్వంలోనే 1973 సంవత్సరంలోనే విడుదలై బాక్సాఫీస్ హిట్ కొట్టింది. తల్లిదండ్రుల బరువు బాధ్యతలను పిల్లలు తీర్చడం వారి ప్రథమ కర్తవ్యం అనే సత్యాన్ని తెలియజేసే విధంగా రూపొందించిన ఈ చిత్రంలో శోభన్ బాబు, వాణిశ్రీల నటన పాత్రోచితంగా సాగింది.
ఇదే ఏడాది హిందీలో విజయవంతమైన సీతా ఔర్ గీత అనే సినిమాకు రీమేక్గా విజయ సంస్థ పతాకంపై రూపొందిన గంగా మంగా చిత్రంలో శోభన్ బాబు కృష్ణ సరసన వాణిశ్రీ పోషించిన ద్విపాత్రాభినయం ప్రేక్షక లోకాన్ని ఆకట్టుకుంది. ఇక 1974లో వీరిద్దరి కాంబినేషన్లో ఖైదీ బాబాయ్, కన్నవారి కలలు, చక్రవాకం, అలాగే 1975లో జీవన్ జ్యోతి రిలీజ్ అయ్యాయి. ఖైదీ బాబాయ్లో వాణిశ్రీ బైస్కోప్ చూపించే అమ్మాయిగా శోభన్ బాబు సరసన నటించి బైస్కోప్ పెళ్ళొచ్చింది అనే పాటతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. కోడూరి కౌసల్యాదేవి నవల ఆధారంగా రూపొందిన చక్రవాకం చిత్రంలో ప్రేమికుల పాత్రల్లో శోభన్ బాబు, వాణిశ్రీ నటన ప్రేక్షకాదరణ పొందింది. 1975 నుంచి 1981 వరకు శోభన్ బాబు, వాణిశ్రీ కలిసి నటించిన చిత్రాల్లో జీవన్ జ్యోతి, ప్రేమబంధం, పొగరుబోతు, మహాలక్ష్మి, ఎంకి నాయుడు బావ, దేవుడు మామయ్య చిత్రాలు చెప్పుకోదగ్గవి. వీటితో పాటు చివరిగా 1993లో ఈవీవి సత్యనారాయణ దర్శకత్వంలో శోభన్ బాబు, శారదతో పాటు వాణిశ్రీ నటించిన ఏమండి ఆవిడొచ్చింది చిత్రం ప్రేక్షకుల హృదయాలను దోచుకుంది. ఇలా చూసినట్లయితే మొత్తం మీద శోభన్ బాబు, వాణిశ్రీ కాంబినేషన్లో విడుదలైన సినిమాలు చాలా వరకు విజయవంతమైనట్లుగా చెప్పుకోవచ్చు. శోభన్ బాబుతో నటించి మంచి పేరు తెచ్చుకున్న మరో నటి శ్రీదేవి. 1979లో కార్తీక దీపంతో మొదలైన శోభన్ బాబు శ్రీదేవి కాంబినేషన్ 1981లో ఘరానా గంగులు వరకు మంచి హిట్ పేరుగా కొనసాగింది. ఒక హీరో ఇద్దరు హీరోయిన్ల ఫార్ములాతో నిర్మించిన కార్తీక దీపం సినిమాలో శోభన్ బాబు సరసన శారదతో పాటు శ్రీదేవి కూడా నటించారు. ఈ ఫార్ములా మహిళా ప్రేక్షకుల ఆదరణ పొంది ఆ తరువాత ఇటువంటి చిత్రాలు నిర్మించేందుకు పునాది వేసి మినిమం గ్యారంటీకి తోడ్పడింది. ఈ చిత్రంలో శ్రీదేవి నటన అద్భుతం. శారద లాంటి సీనియర్ నటికి ధీటుగా అంత అద్భుతంగా నటించడం ఆమెకే చెల్లింది. శ్రీదేవి శోభన్ బాబుతో 1980లో నటించిన కక్ష, మోసగాడుతో పాటు ఆ తరువాత వరుసగా 1981లో ఘరానా గంగులు, 83లో ముందడుగు, 84లో కోడెత్రాచు సినిమాలు విడుదలయ్యాయి. 1981లో తాతినేని రామారావు దర్శకత్వంలో శోభన్ బాబు, జయసుధతో పాటు శ్రీదేవి నటించిన ఇల్లాలు సినిమా కూడా ఒక హీరో ఇద్దరు హీరోయిన్ల ఫార్ములాతో మంచి విజయం సాధించింది. ఈ చిత్రంలో జయసుధ, శ్రీదేవి పోటాపోటీగా నటించి మహిళా ప్రేక్షకులను మెప్పించారు.
ఇదే ఫార్ములాతో 1982లో డి రామానాయుడు నిర్మించిన దేవత చిత్రం కూడా విజయఢంకా మోగించింది. శోభన్ బాబుతో జయప్రద, శ్రీదేవి పోటాపోటీగా నటించారు. కాగా లలిత పాత్రలో శ్రీదేవి సరదాగా ఉండే కాలేజీ విద్యార్థినిగా, అద్భుతమైన ప్రేమికురాలుగా, త్యాగం చేసిన మహిళగా, ఎమోషనల్ సన్నివేశాల్లో కూడా ఎంతో అద్భుతంగా నటించి ప్రేక్షకుల హృదయాలను దోచుకుంది. దేవత సినిమాలో శ్రీదేవి శోభన్ బాబుల మీద చిత్రీకరించిన దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు మార్క్ యుగళగీతం వెల్లువచ్చి గోదారమ్మ ఎల్లకిల్లా పడ్డాదమ్మ అనే పాట ఈ కాలంలో కూడా యువ హృదయాలను గిలిగింతలు పెడుతోంది. ఇలా శోభన్ బాబు శ్రీదేవి కాంబినేషన్లో సినిమాలు తక్కువ సంఖ్యలో రిలీజ్ అయినా ఎక్కువగా ప్రేక్షకాదరణ పొందడంతో పాటు ముఖ్యంగా మహిళా ప్రేక్షకుల మన్నలను అందుకున్నాయి. ప్రముఖ నటీమణులు శ్రీదేవి, వాణిశ్రీలతో శోభన్ బాబు నటించిన కొన్ని సినిమాల గురించి ఈ 29వ ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. శోభన్ బాబు చిత్రమాలిక వచ్చే సంచికల్లో శోభన్ బాబు ఇతర హీరోయిన్లతో నటించిన చిత్రాల గురించి ప్రస్తావించుకుందాం.